కథ పేరు టర్టిల్ టాక్సీ మరియు బనానా రాకెట్. ఒకరోజు ఉదయం అడవిలో టిటో అనే తాబేలు తన జంగిల్ టాక్సీని నెమ్మదిగా నడుపుతున్నాడు. ఆయన టాక్సీ మీద బోర్డుంది, నెమ్మదిగా కాని సురక్షితంగా. అప్పుడు అకస్మాత్తుగా జూజూ మంకీ ఒక చెట్టు మీది నుండి దూకివచ్చాడు. టిటో, నీవు చాలా నెమ్మదిగా నడుపుతున్నావు. నేను బనానా రాకెట్ తయారుచేశాను. అది చాలా వేగంగా పోతుంది. జూజూ హస్సరిగా నవ్వుతూ తన బనానా ర్యాకెట్లో ఎక్కి వెళ్ళిపోయాడు. ఆ ర్యాకెట్ అరటికాయలు, కడ్డీలు, బాణాసంచాలతో తయారుచేసినదే.
ఆ రాకెట్ చాలా వేగంగా వెళ్ళింది. చాలా కంటే ఎక్కువగా. అది అటూ ఇటుగా తిప్పుతూ పైకి కిందికి వెళ్ళి చివరకు ధమ్! జూజూ ఒక కొబ్బరి చెట్టులో బలంగా తాకాడు.
అతను తలకిందులుగా వేలాడుతూ అరటికాయలతో కప్పబడ్డాడు. టిట్టో తన టాక్సీలో నెమ్మదిగా అక్కడకు వచ్చాడు. ఆయన నవ్వుతూ అన్నాడు, ఓ రాకెట్ మంకీ, ఓ టాక్సీ కావాలా? జూజూ తలపట్టుకుని అన్నాడు, ఇప్పుడైనా అర్థమైంది, నెమ్మదిగానే బెటర్. తరువాత వారు గ్రానీ జిరాఫ్ను పిక్నిక్కి తీసుకెళ్లేందుకు వెళ్లారు. ఈసారి జూజూ టిట్టో టాక్సీలో చాలా జాగ్రత్తగా కూర్చున్నాడు. గ్రానీ జిరాఫ్ వారికి బనానాపై తినిపించింది. జూజూ నవ్వుతూ అన్నాడు, వేగం సరదాగా ఉంటుంది, కాని నెమ్మది వల్లే పాయ్ దక్కుతుంది. వారు అందరూ నవ్వుతూ సంతోషంగా పిక్నిక్ చేశారు. కథలోని నీతి: నెమ్మదిగా వెళ్ళినవాడు సురక్షితంగా గమ్యానికి చేరుకుంటాడు.